హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో మిర్చి బజ్జీ చూపిస్తానండి. బయట మనం కొనుక్కొని తింటుంటాం కదండి, అదే రుచిలో రావాలంటే ఒకసారి ఇలా చేసి చూడండి. చాలా రుచిగా ఉన్నాయండి. తినే కొద్ది తినాలనిపిస్తున్నాయి పిల్లలకి పెద్దలకి. ఈవినింగ్ టైంలో మంచి స్నాక్స్ అండి. ఈ రెండిటితో ఆపరండి, తినే కొద్ది తినాలనిపిస్తున్నాయి. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ గిన్నెలోకి వాటర్ తీసుకొని వాటర్లోకి బజ్జి మిరపకాయలన్నీ వేసుకోండి. మీకు ఎన్ని కావాలో అన్నీ తీసుకొని వేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకోండి. ఇలా నీట్గా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ మిరపకాయలు ఈ తొడుముల దగ్గర పొడవు ఎక్కువ లేకుండా కొంచెం కట్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న నైఫ్ తీసుకొని ఈ విధంగా పైనుంచి కిందకల్లా ఇలా ఘాటు పెట్టండి. ఇలా మిర్చికి ఘాటు పెట్టి మధ్యలో ఉండే సీడ్స్ మొత్తం తీసేయండి. విత్తనాలు ఏం లేకుండా నీట్గా ఇలా తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని మిరపకాయలకు చేసుకోండి. ఇలా మధ్యలో పొడవు గీత పెట్టి లోపల ఉండి విత్తనాలన్నీ తీసేస్తున్నాను. ఇలా అన్నీ నీట్గా తీసేసుకున్నాను అన్ని మిరపకాయలకు కానీ ఇదే విధంగా చూడండి. ఈ విధంగా అన్నీ తీసి పెట్టుకున్నాను. ఇలా చేసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిరపకాయలలోకి ఆనియన్స్ రెండు ఆనియన్స్ తీసుకొని సన్న ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర కానీ వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అండి కారము, ఒక పావు స్పూను జీలకర్ర పొడి అండి, ఒక పావు స్పూను సాల్టు, హాఫ్ లెమన్ దెబ్బ తీసుకొని లోపల ఉండి విత్తనాలు తీసేసి ఆ రెండు స్పూన్ల వరకు జ్యూస్ పిండుకోండి. ఇవన్నీ బాగా కలిసే విధంగా స్పూన్తో బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి తయారు చేసుకుందామండి. శనగపిండి అండి ఒక కప్పు నిండా తీసుకున్నాను, జల్లిచ్చి తీసుకున్నానండి. రుచి తగినంత సాల్ట్ వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, కొంచెం పసుపు అండి. అలాగే కొంచెం వేడిగా ఉండే నూనె ఒక స్పూన్ నిండా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి పిండిలోకి. ఇలా బాగా కలుపుకొని గ్లాస్తో నీళ్ళు తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి బజ్జీకి ఎలా కలుపుకుంటామో కొంచెం అలా కలుపుకోండి.
ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఒకసారి మీరు పిండి కొంచెం రుచి చూడండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సర్వ్ చేసుకోండి. మనం మిరపకాయ పెట్టినప్పుడు పిండి కారిపోకుండా కొంచెం మిరపకాయకు బాగా అంటుకో ఉండాలండి. ఆ విధంగా కలుపుకోవాలి పిండిని. చూడండి, ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. పెట్టుకొని ఇలా పిండిలో మిరపకాయని డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. కడాయికి ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకోండి. వంట సోడా కానీ వేయలేదండి. వంట సోడా వేస్తే ఆయిల్ పీల్చేస్తుంది, అందుకని వంట సోడా కూడా వేయట్లేదు. అన్నీ ఇదే విధంగా మిరపకాయలని వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కానీ ఇలా తిప్పేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక మిరపకాయలని తీసేసుకోండి. ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి ఇలా బాగా కలుపుకుంటూ రెండు పక్కల బాగా ఎర్రగా వచ్చేంతసేపు వేపుకోండి. సేమ్ అన్నీ ఇదే విధంగా వేసుకోండి బజ్జీ మిరపకాయలని. చూడండి, మిరపకాయలన్నీ వేసేసాను. ఇప్పుడు ఇలాగ మధ్యకి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ముందుగా కట్ చేసి కలిపి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అలాగే ఉప్పు కారం అన్నీ. ఆ ఆనియన్స్ తీసుకొని ఇలా మధ్యలో పెట్టుకోండి, బజ్జీ మధ్యలో. వీడియోలో చూపిస్తున్నా కదా, ఇదే విధంగా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇంకో మిరపకాయ కానీ చూపిస్తున్నా చూడండి. ఇలా మధ్యకి ఇలా కట్ చేసుకొని ఈ మధ్యలో కలిపెట్టుకున్న ఆనియన్స్ అన్నీ పెట్టుకోండి. సేమ్ అన్నిటికీ ఇదే విధంగా అండి. ఇది ఇలా కొరుక్కొని తింటుంటే ఎంత బాగుందో అండి. ఈవినింగ్ టైంలో బాగా ఇష్టంగా తింటారండి. మీ ఇంట్లో కానీ ఇలా చేసి ఇవ్వండి, తినే కొద్దీ తినాలనిపిస్తున్నాయి, అంత బాగున్నాయండి. తృప్తిగా తినేస్తారు ఈవినింగ్ టైంలో స్నాక్స్గా. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయి కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.